Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నండూరి రామేశ్వరరావు గారు, అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ సరసాదేవి గారు ఉన్నారు, లీగల్ అడ్వైజర్. సో చాలామంది భూములు కొని మోసపోతూ ఉంటారు. సో వాళ్ళు మోసపోయిన తర్వాత ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. సో లీగల్గా అసలు వాళ్ళు ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి మనతో పాటు చర్చించడానికి అనుకున్నారు. ముందుగా మనం నండూరి రవికుమార్ గారితో మాట్లాడుతాం. సార్ నమస్తే. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం సార్, ఏంటి అంటే ఇప్పటికీ ఏదో రూపంలో మోసాలన్నీ బయటపడుతూనే ఉన్నాయి. ఎక్కడో ఏదో రూపంలో ఒక ఇన్వెస్టర్ మోసపోతూనే ఉన్నాడు. దీనికి ఎప్పుడు పులి స్టాప్ పడదా?
అంటే ఇన్వెస్టర్స్కి ఎంతకాలం అయితే ఒక నిర్లక్ష్య భావం, లేకపోతే ఒక ఆశ, గ్రీడ్ అంటారు, ఏదో 10,000 రూపాయలు వస్తూ 3,000కే వస్తుంది, 4,000కే వస్తుంది అని చెప్పి మనం ఎగపడతాము, అంతకాలం ఈ మోసాలు జరుగుతూనే ఉంటాయి. మోసగించే వాళ్ళు కూడా అలాగే ఆఫర్స్ ఇచ్చి, ప్రీ లాంచ్ ఆఫర్స్ అని, లేకపోతే వాటికి అసలు వాళ్ళకి సేల్ డీడ్ వాళ్ళ పేరు లేకుండా ఓన్లీ టోకెన్ అమౌంట్ ఇచ్చేసి, లేకపోతే వేరే వాళ్ళ ప్రాపర్టీ చూపించి ఇది మనం కొనుక్కోబోతున్నాం అని చెప్పి ఇలా కబుర్లతోటి చెప్పేసేసి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా, అంటే లీగల్ నాలెడ్జ్ తక్కువ ఉండబట్టి, లీగల్ అవేర్నెస్ తక్కువ ఉండబట్టి ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఇలాంటి మనం ఎక్కువగా చూస్తే ఇలాంటి మోసాలు కూడా ఎక్కడైతే రేట్లు బాగా పెరుగున్నాయో, అంటే మనకి తెలంగాణలో రేట్లు బాగా పెరిగాయి కదా, హైదరాబాద్లో బాగా రేట్లు పెరిగాయి కదా, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. లాస్ట్ 10 ఏళ్లలో హైదరాబాద్లో పెరిగిన గ్రోత్ ఎక్కడా లేదు, రియల్ ఎస్టేట్ గ్రోత్.
ఎస్
అంటే మనం ఉభయ రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటూ, ఇండియా కాదు ఉభయ రాష్ట్రాల్లో చూస్తే హైదరాబాద్లో బాగా గ్రోత్ వచ్చింది కాబట్టి మోసం ఇక్కడ ఎక్కువ జరుగుతుంది. నెక్స్ట్ ఇలాంటి మోసాలు మరి కోస్టల్లో ఎక్కడైనా వినిపిస్తున్నాయా? విజయవాడలో వినిపిస్తుందా, గుంటూరులో వినిపిస్తుందా, లేదా మనకి వైజాగ్లో వినిపిస్తుందా అంటే అక్కడ అవగాహన, ప్రజల్లో అవగాహన చాలా ఎక్కువగా ఉంది. ప్రజలు చాలా జాగ్రత్తగా అన్నీ చూసి కొనుక్కుంటున్నారు, ఆచితూచి అన్నీ చూసి వాళ్ళు ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ముఖ్యం ఏంటంటే రేట్ ఎంత ఇవన్నీ కాదు, లీగల్గా మీకు ఎంటైటిల్మెంట్ అమ్మడానికి మీకు హక్కు ఉందా లేదా అని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అలా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి లీగల్గా ఏ యాంగిల్స్ చూడాలి అన్నవి మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. కానీ కూడా అప్పుడు కూడా మనం ఏం చెప్పుకున్నాం అంటే ఒక లీగల్గా క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గర ఎంత మనం ₹1 కోటి పెడుతున్నాం, 5,000 10,000 పెట్టి చక్కటి లీగల్ ఒపీనియన్ ఇన్ రైటింగ్ తీసుకుని, ఇన్ రైటింగ్ ఓరల్గా ఇలా కాగితాలు చూసేసి ఓకే ఎంత బాగానే ఉంది పెట్టండి అని కూడా మనం నమ్మొద్దు, ఎవరిని నమ్మే పరిస్థితి కాదు. కాబట్టి మనం ఇన్ రైటింగ్ తీసుకుని మనకు తెలిసిన లీగల్ అడ్వైజర్ ఎవరి దగ్గరైనా సరే మనం ఒపీనియన్ తీసుకుని అప్పుడే ఇన్వెస్ట్ చేయాలి. ఇది మనం పదే పదే చెప్తున్నాం. అన్నీ ఆల్రెడీ వచ్చిన తర్వాత, అప్రూవల్స్ వచ్చిన తర్వాతే మనం ఇన్వెస్ట్ చేయాలి. అలా అప్రూవల్స్ వచ్చిన తర్వాత కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుని ఇన్వెస్ట్ చేస్తే మన సొమ్ము భద్రం. అది నా ఒపీనియన్.
మేడం, ముందుగా నమస్తే. సీనియర్ అడ్వకేట్గా మీరు ఎన్నో కేసులు చూసుంటారు, ల్యాండ్ సంబంధించి కేసెస్. బేసిక్గా ఎలాంటి కేసెస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి మేడం ఈ ప్రాపర్టీస్ సంబంధించి?
అన్ని రకాల కేసులు ఉంటాయి. ఇందులో ఏంటంటే దీనికి భేదం అనేది ఏమి ఉండదు. సొంతము అన్నదమ్ముల మధ్యలో డిఫరెన్స్, ఆస్తి తగాదాలు ఉంటాయి.
ఆస్తి తగాదాలు.
ఇరుగు పొరుగులు ఒకరిది ఒకటి ఎంక్రోచ్ అవ్వటం, తర్వాత ఒకరి ప్లాట్లో ఇంకొకరు కట్టేసుకోవటము, ఆ నెంబర్ ఇక్కడ పెట్టడం, సర్వే నెంబర్లనే మార్చేయటం, తర్వాత అసలు ఇవి ఎక్కడైనా దూరంగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ దగ్గర వాళ్ళ ప్లాట్లు ఇక్కడ ఉంటాయి. కొంతమంది అదే పనిగా ఇవన్నీ వెరిఫై చేసుకుంటూ ఉంటారు. ఖాళీ స్థలాలు ఉన్నాయంటే కొంతమంది అదే పని పెట్టుకుంటారు, ఇది ఎవరి ప్లాటు ఏంటి అని. ఇవన్నీ ఉన్నాయంటే మనము ఒక గోడ కట్టుకోకుండా, మనం ఒక దాన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా అలా వదిలేస్తే తప్పకుండా ఎవరో ఒకరు ఎంక్రోచ్ చేస్తారు, గ్రాబ్ చేసేస్తారు.
100%.
కాబట్టి ఎప్పుడు మనము ఒక జాగ్రత్తలో ఉండాలి. మనము ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు కదా ఇది, హార్డ్ ఎర్న్డ్ మనీ. ఒక్కొక్కరికి చాలా బాధ అనిపిస్తుంది అంత కష్టం మనది పోయింది అంటే. దానికోసం మళ్ళా సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరగాలి. ఇది తిరగకుండా ఉండాలి అంటే ముందు మన ప్రాపర్టీని మనం సేఫ్ గార్డ్ చేసుకోవాలి. ఇంకా సేఫ్ గార్డ్ చేసుకునే ముందు, అసలు కొనే ముందు కొన్ని ప్రికాషన్స్ ఏంటంటే, అమ్మేవాడికి అసలు ఎంటైటిల్మెంట్ ఉందా, లీగలీ వెదర్ హీజ్ ఎంటైటిల్డ్.
ఎస్.
కొంతమంది ఏంటంటే ఏవో ఒక పేపర్లు తెచ్చేసి అదే పేపర్లు పట్టుకొని నలుగురు తిరుగుతూ ఉంటారు మార్కెట్లో. ఎవరు కరెక్టో ముందు చెక్ చేసుకోవాలి. అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే కనీసం 10-20 ఏండ్ల ముందు నుంచి పహానీలు తీసుకోవాలి. నాకు తెలిసిన ఒక కేసులో 22 ఏండ్ల తర్వాత ఒక పార్టీ అమ్మి వాళ్ళు మళ్ళా నలుగురికి అమ్మిన తర్వాత మొదటి పార్టీ అక్క వచ్చి నాకు పార్టీషన్ ఉంది ఇందులో
22 ఏళ్ళ తర్వాత.
22 ఏళ్ల తర్వాత.
22 ఏండ్ల తర్వాత నా పార్టీ నాకు ఇవ్వకుండా వీళ్ళెవరూ దీన్ని ఎందుకంటే కోర్టు ఫీజు పార్టీషన్కి నామినల్ ఫీజు ఉంటుంది, అందుకని ఈజీగా వేసేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అమ్మినప్పుడు 22 ఏండ్ల ముందు, 25 ఏండ్ల ముందు అవి ఎంత ఉంటాయి, ఏ వేలల్లో లక్షల్లో ఉంటుంది. అప్పుడు తక్కువ వచ్చి ఉంటుంది వాళ్ళకి. అదే ఊర్లో ఉంటారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళ ముందే వాళ్ళు అమ్మిన భూములు కోట్ల లేకపోయి ఉంటాయి. అప్పుడు వీళ్ళకి మళ్ళీ ఆశ వస్తుంది, దాన్ని ఎట్లా కాంప్లికేట్ చేయాలా అనేది కొంచెం తెలివితేటలు ఉపయోగించి అక్కనో చెల్లెలనో ఎక్కడో ఉండే వాళ్ళని తీసుకొచ్చి ఒక కేసు వేపిస్తారు.
ఎస్.
ఎందుకు వేపిస్తారు అంటే ఈ అమ్ముకున్నోళ్ళు, కొన్న వాళ్ళు, మళ్ళీ దానిలో నమ్ముకున్నోళ్ళు ఈ గొడవలు పడలేక ఎంతో కొంత ఇచ్చి సెటిల్ చేసుకుంటారు. మళ్ళీ కొంత దాని మీదే డబ్బులు తీసుకోవటానికి, అంటే సెకండ్ ఇన్స్టాల్మెంట్ లాగా.
ఎస్
ఇట్లాంటివి కూడా చాలా ఉంటాయి. అందుకని కొనేటప్పుడు వీళ్ళకి అక్క చెల్లెళ్ళు ఉన్నారా, అన్నదమ్ములు ఉన్నారా, అమ్మ నాన్న ఉన్నారా, చిన్నాన్నలు పెద్దనాన్నలు ఉన్నారా, వాళ్ళందరూ మళ్ళీ రేపు క్లెయిమ్ చేయకుండా సంతకాలు తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ విషయం.
ఎస్
ఇంకోటి ఏంటంటే మనం తీసుకునేటప్పుడు కూడా ఒకవేళ ఎవరు లేరు అనుకున్నా కూడా ఈ పహానీలు అసలు ఈయనవేనా, ఒక 10-12 ఏళ్ళ ముందు పహానీలన్నీ మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అసైన్ ల్యాండ్స్ అయితే అస్సలు తీసుకోకూడదు. తర్వాత ఫ్రీడమ్ ఫైటర్స్ ల్యాండ్స్ అయినా కూడా ఎన్ఓసి ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
తీసుకో.
ఏదో తీసేసుకొని తర్వాత ఇబ్బందులు పడటం కంటే తీసుకోకుండా ఉండటం ఉత్తమం. ఇంకా ఇవి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఇవి ప్లాట్స్ ఉంటాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్. లేఅవుట్లు చేస్తారు, అమ్మేస్తారు, వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత అసలు వీళ్ళకి అది గవర్నమెంట్ ల్యాండ్ అని ఎప్పుడో గవర్నమెంట్ మేల్కొని ఇది మా ల్యాండ్ అని వాళ్ళు బోర్డు పెట్టేస్తారు.
ఇక్కడ తప్పే ఎవరిది మేడం? అమ్మినోడిది తప్ప, ఎంక్వైరీ చేయకుండా కొన్నోడిది తప్ప అంటే మీరు చట్టపరంగా చెప్పండి.
తప్పు చట్టపరంగా తీసుకుంటే అండి ఇక్కడ కొనేవాడిదే తప్పు. ఎందుకంటే మోసపోయేవాడు ఉంటే మోసం చేసేవాడికి ఈజీ.
చూస్తూనే ఉంటారు. ఈజీ.
కాబట్టి మనం మోసపోకుండా ఉండటం మనకి ఉండాలి. ఎందుకంటే మనం ఎంత కష్టపడితేనో ఈ డబ్బు వచ్చింది.
ఎస్.
ఈ వాల్యూ మనకు తెలిస్తే we can take all these measures. అది లేకుండా పోతే ఏమవుతుందంటే డెఫినెట్గా ఎక్కడో చోట చిన్న స్లిప్ అయిపోయినామంటే ఇంకా అది ఒక ఫ్యామిలీనంతా డిస్టర్బ్ చేసేస్తుంది. ఈ గవర్నమెంట్ సడన్గా వచ్చేస్తుంది, లేదంటే ఎవడో వస్తాడు వచ్చి ఇదే ఇట్లా. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆడిట్ జనరల్ ఆఫీస్ వాళ్ళు ల్యాండ్స్ కొని కోఆపరేటివ్ సొసైటీ పేరుతో వాళ్ళ ఎంప్లాయీస్కి అలాట్ చేస్తూ ఉంటారు, అంటే డబ్బుకే. అట్లాంటి దాంట్లో ఒక చోట ఒక 5-6 ఎకరాలు వాళ్ళు కొని ఫ్లాట్స్ కట్టేసి, కొన్నది ఎప్పుడు 2005లోనో 6లోనో కొన్నారు. దాని తర్వాత ఫ్లాట్స్ రెడీ అయిపోయినాయి. 2018లో అందరూ ఆక్యుపై చేసుకున్నారు, ఫ్లాట్స్లో దిగిపోయినారు. అంతా జరుగుతుంటే 2019లో సడన్గా అందులో ఒక పార్ట్ ల్యాండ్కి మేము, మా నాన్న మాకు తెలియకుండా అమ్మినాడు, మేము మేజర్స్ అయినాక మాకు తెలిసింది ఇది అని కేసు వేసినారు. అంటే కొంత భూమికి ఒక ల్యాండ్ ఫ్యామిలీ భార్య, పిల్లలు ముగ్గురు కేసేస్తున్నారు. అది ఇప్పుడు కూడా రంగారెడ్డి కోర్టులో జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫ్లాట్స్, ఆ వైపు ఉన్న ఫ్లాట్స్ వాళ్ళు ఉండాలా పోవాలా, వీళ్ళు కట్టిన డబ్బులు ఎక్కడికి పోతాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్స్ తీసుకోవాలి. తర్వాత ఫ్యామిలీలో ఎవరు మేజర్స్ ఉంటే వాళ్ళతో ఒక మేము మళ్ళీ క్లెయిమ్ చెయ్యము దీనికి, రేపు పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత మేము వచ్చి సడన్గా మేము ఉన్నాము అని వస్తే ఇంకా దాని మీద మనము ఇంకా అది కేసే, కాంప్లికేషన్ అంతే, ల్యాండ్ లిటిగేషన్లో పడిపోతుంది. ఈ లిటిగేషన్ కోసం మళ్ళీ వాళ్ళకి ఇంత డబ్బులు కట్టాలి. ఇప్పుడు ఇట్లా ఒక లేఅవుట్ అనుకోండి, లేఅవుట్లో వాళ్ళు ఒక 10 మంది దగ్గర ఈ భూమిని అక్వైర్ చేసి ఉంటారు.
ఎస్,
ఎవరు ఈ అమ్మేవాళ్ళు. ఆ అక్వైర్ చేసిన దాంట్లో ఒక పార్టీలో ఒకరిచ్చిన ల్యాండ్లో ఎవరో లిటిగేట్ చేస్తారు. చేసినప్పుడు మిగిలిన వాళ్ళందరూ కలిసి వాళ్ళకు డబ్బులు కట్టాలా, లేకపోతే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళే భూమి మళ్ళీ ప్లాట్స్ కొన్న వాళ్ళే డబ్బులు కట్టాలా? ఒకవేళ వాళ్ళే కట్టాల్సి వస్తే వాళ్ళకి ఎంత హెవీ బర్డన్ అవుతుంది. వాళ్ళు తక్కువ అమౌంట్కి ఒప్పుకోరు, ఎందుకంటే రేట్లు పెరిగి ఉంటాయి వీళ్ళు కేసు వేసి.
అవును.
అప్పుడు వాళ్ళు మాత్రమే ఒక 10 ప్లాట్లు 20 ప్లాట్లు ఉన్నాయనుకుందాం ఆ ప్రక్కన, వాళ్ళు మాత్రమే కట్టాలంటే ఇప్పుడు కొత్త భూమి కొనుక్కోవటం ఈజీ కదా వాళ్ళకి. అప్పుడు బిల్డరు రేపు నేను ఇట్లాంటి ప్రాబ్లం వస్తే నేనే ఇవన్నీ చూసుకుంటానని మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తున్నాడా?
అసలు వీళ్ళు అడుగుతున్నారా, ఇస్తున్నారా అని ఒక పాయింట్ ఏంటంటే ఇది కూడా ఒక పాయింట్,
వీళ్ళు అడుగుతున్నారా, వాళ్ళు ఇస్తున్నారా? ఎందుకంటే నమ్మకం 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 అంతే.
నమ్మకం.
నమ్మకం ఉండాలి కరెక్టే, కానీ అతి నమ్మకం మంచిది కాదు. సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే బాగుంటుంది. రేపు ఈ బిల్డరుకు రేపు ఈయన ఎక్కడ ఉంటాడో అంటే రెగ్యులర్ వాళ్ళైతేనేమో వాళ్ళ అడ్రస్లు మళ్ళీ మనకు తెలుస్తాయి 10 ఏళ్ళ తర్వాత అయినా.
అవును.
కొంతమంది కొత్తగా వెంచర్లు వేస్తారు, నాలుగు అందరినీ గ్యాదర్ చేసుకొని కలిసి వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళు ఇండస్ట్రీలో ఉండరు. లేదా అసలు దేశం వదిలిపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడో ఉండొచ్చు, ఏదో అయిపోయి ఉండొచ్చు.
ఇప్పుడే మనం చూస్తున్న సాహితీ బాధితులు కావచ్చు, అక్కడ అగ్రిగోల్డ్ బాధితులు కావచ్చు, ఇవన్నీ చూస్తున్నా కూడా మళ్ళీ తిరిగి తిరిగి అలాంటి వాటిలోనే ఇన్వెస్ట్ చేస్తారు.
సాహితీ
ఎందుకు అంటే ఇప్పుడు మీ కౌన్సిలింగ్లో కూర్చున్నప్పుడు మీకు వచ్చే క్లయింట్స్ని వాళ్ళు చెప్పే ఏం చెప్తూ ఉంటారు మేడం బేసిక్గా?
చేస్తారు. నాకు తెలిసి చాలామంది 90% people they never go to advocate.
ఏంటి, ఇట్లాంటి ల్యాండ్ కొనేటప్పుడు వెళ్ళరు, ప్రాబ్లం అయిన తర్వాత వస్తారు.
వెళ్ళరు, కరెక్ట్.
వస్తారు.
లబోదిబం అంటే మళ్ళీ వచ్చి కూర్చోవాల్సిందే.
అది
ఈ ప్రాబ్లం అయిన తర్వాత వచ్చినప్పుడు అడ్వకేట్ ఏం చేస్తారు? కోర్టు ఫీజు కట్టు, నా ఫీజు కట్టు, ఇది మనం కోర్టులో వేద్దాము.
పక్కా ప్రూఫ్స్తోనే ముందుకెళ్తారు మీరు.
వెళ్తాం వెళ్తాం కానీ బట్ it takes time కదా.
100%. Yes madam.
ఆ టైం వరకు ఓపిక ఉండాలి. డబ్బున్న వాళ్ళు అయితే పర్వాలేదు, డబ్బు లేకపోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది. రెండవది, డబ్బు ఉన్నా లేకపోయినా ఒక డిస్టర్బెన్స్ అయితే స్టార్ట్ అవుతుంది.
మానసిక క్షోభ ఉంటుంది.
మెంటలీ అగోని
డబ్బులు పోయి ఇటు పక్క కోర్టుల చుట్టూ తిరగటం.
తిరగటం, ఫ్యామిలీలో హార్మోనీ దెబ్బతింటుంది.
Yes madam.
ఇవన్నీ. ఇందులో ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్లాట్స్ కొనేవాళ్ళు ముఖ్యంగా తన మన అనేం చూడొద్దు. మన వాళ్ళైనా మోసం చేస్తారు, బయట వాళ్ళైనా మోసం చేస్తారు.
మోసం చేస్తారు.
90% ఎవడైనా డబ్బు సంపాదించడం కోసమే కదా బిజినెస్ చేస్తున్నాడు.
100% మేడం.
కాబట్టి వాడు డబ్బు సంపాదించడం న్యాయంగా చేస్తున్నాడా, అన్యాయంగా చేయాలనుకుంటున్నాడా, కరెక్ట్గా ఉన్నాడా లేదా, ఇవి మనం చూడాలి ఫస్ట్. ఎవరైనా మనము ఒకవేళ ఎవరో ఫ్రెండ్స్ చెప్పినారు, లేకపోతే ఇంకోరు చెప్పి అరే వాడు కొన అంటే ఇదే గొర్రె దాటు అంటారు కదా, వాళ్ళు కొన్నారు మనం కొనేద్దాము, అయ్యో ఇంతమంది కొన్నారు.
మరొకటి.
అప్పుడు ఏదో ఒక స్కీములు కూడా డబ్బులు కట్టేస్తే వాళ్ళు కట్టినారు వీళ్ళు కట్టినారు మనం కట్టకపోతే ఎట్లా, ఇట్లాంటి వాటిల్లోనే ఈజీగా మోసం చేయొచ్చు.
అవును. Yes madam.
కాబట్టి ఒకరు కొన్నారో ఒకరు కొనలేదు అనేది కాదు, మనకు అవసరమా కాదా, అవసరమైతే ఎంత కేర్ తీసుకుంటున్నాము, ఎన్ని లీగల్ మెజర్స్ మనం ఫాలో అవుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నీ చూసుకొని ఈ ఎన్కంబరెన్స్, మార్కెట్ వాల్యూస్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఒక టైం తీసుకోవాలి, తొందరపడకూడదు. టైం తీసుకొని ఆ చుట్టుప్రక్కల ఆ ఏరియాస్లో మనము బిల్డర్ కానీ లేదంటే ఆ రియల్ లేఅవుట్ ఓనర్ కానీ వాళ్ళు లేకుండా మనం విచారించుకోవాలి.